జై శ్రీకృష్ణ. ఆరురుక్షోర్మునేర్యోగం కర్మ కారణముచ్యతే యోగారూఢస్య తస్యైవ శమః కారణముచ్యతే. యోగమును పొందగోరిన మునికి కర్మయే సాధనమని చెప్పడమైనది. యోగమును పొందిన మునికి కర్మ నివృత్తే సాధనమని చెప్పడమైనది అని శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పెను. జ్ఞానయోగమును కానీ ధ్యానయోగమును కానీ సాధించుటకు నిష్కామ కర్మ యోగము సాధనముగా చెప్పడమైనది. ధ్యానయోగమందు గాని జ్ఞానయోగమందు గాని కొంత నిలకడను పొందిన వానికి ఇంకా దృఢత్వమును పొందుటకు కర్మ నివృత్తి రూపమైన శాంతిని సాధనముగా చెప్పడమైనది. దీనిని బట్టి సాధకుడు ధ్యానయోగంలో ప్రవేశమును పొందుటకు కావలసిన చిత్తశుద్ధి కొరకు నిష్కామ కర్మ యోగమును ప్రారంభంలో ఆచరించవలెను. ఆ తర్వాత ధ్యానములో కొంత నిలకడ వచ్చినప్పుడు ఇక కర్మలను చెయ్యటం తగ్గిస్తూ శాంతిని పెంచుకొనవలెను. సాధకునికి చిత్తశుద్ధిని కలిగించే వరకు నిష్కామ కర్మను ఆచరించే పద్ధతి ప్రారంభంలో చాలా ఉపయోగపడుతుంది. ధ్యాన ప్రవేశ స్థితి వరకు సాధకుని తీసుకొని పోయి ఆ తర్వాత కర్మను చెయ్యటం దగ్గరే నిలిచిపోవును. ఆ తర్వాత కర్మ నివృత్తి రూపమైన శాంతి సాధకుని ఇంకా పైకి తీసుకొని పోవును. అంటే దృష్టిని బయటి ప్రపంచంలోనికి పోనీయకుండా అంతర్ముఖము చేసి చిత్తము శాంతిని కోరుచుండును. అటువంటి శాంతి భావనతో సాధకునికి ధ్యానయోగంలో క్రమంగా ఎటువంటి ఆలోచనలు లేని స్థితి కలిగి ఆత్మస్వరూప అనుభవము కలుగును. కాబట్టి ఆధ్యాత్మ రంగంలో ప్రారంభ స్థితిలో ప్రతి ఒక్కరూ పుణ్యకర్మలు చెయ్యటం, చేస్తున్న కర్మల యొక్క ఫలితంపై ఆశ లేకుండా ఉండాలి. ఈ విధంగా చెయ్యకుంటే చిత్తములో సోమరితనం ప్రవేశించి చిత్తము జడ పదార్థంగా మారి జ్ఞానయోగంలో కానీ ధ్యానయోగంలో కానీ ప్రవేశించలేరు. కాబట్టి ప్రారంభంలో మంచి కర్మలు చేస్తూ ఉంటే చిత్తశుద్ధి కలిగి ధ్యానమందు కొంత నిలకడ కలుగుతుందో అప్పుడు కర్మలను చేయటం తగ్గించి శాంతంగా ఉంటూనే మనస్సును అంతర్ముఖం చేసి చిత్తంలో ఎటువంటి ఆలోచనలు లేకుండా ఉండాలి. అప్పుడే ఆత్మస్వరూప అనుభవము కలుగుతుంది.